అధికారం ఏ కార్యకర్తకు అయినా ఏ అన్నదమ్ము రెప రెప రెపలాడుతుంది కాంగ్రెస్ జెండా. రాజన్న నువ్వేగా మా పేదోళ్లకు అండా. తన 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 మోగుతది గెలుపే నీ వెంట. పగవాడైనా ప్రేమను పంచే తోడివట. రాముని గుణమే నీది, రామబాణమే మాట వదిలిన తన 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 మోగుతది గెలుపే నీ వెంట. పగవాడైనా ప్రేమను పంచే తోడివట.
ఎవడొస్తాడు చూస్తాం, వస్తాడా? అరే ఈ మునుగోడు గడ్డ అంటే కేసీఆర్ కు దడదడలాడించింది. మూడు నెలలు నిద్రపోనీయలే. పోయిండా? ఒక్క మనిషిని ఓడగొడుతందుకు వంద మంది ఎమ్మెల్యేలు వస్తే కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకొని మొత్తం పోలీసులతోటి మొత్తం అధికార దుర్వినియోగం చేస్తే ఎవరు గెలిచిండ్రు? ఒక్కసారి టిఆర్ఎస్ అని చెప్పాలి. గెలిచింది ఎవరంటే రాజగోపాల్ రెడ్డి అంటారు. గెలిచింది ఎవరంటే మునుగోడు ప్రజలు గెలిచింది అంటారు. అంటే నల్లగొండ జిల్లా అంటేనే విప్లవాల కిల్లా, అందులో మునుగోడు గడ్డ అంటే పోరాటాల కిల్లా. ఈ మునుగోడు పేరు తెలియనోడు ఎవరన్నా ప్రపంచంలో ఉన్నారా? ఈ మునుగోడు అంటే ఏ ఊరికి పోయినా సరే మీ కడప కర్నూలులో, రాయలసీమలో, ఆంధ్రలో వైఎస్ రాజశేఖర రెడ్డికి పులివెందులో ఎట్లనో మన తెలంగాణకు మునుగోడు అట్లా, అవునా కాదా? ఈ మునుగోడు గడ్డ మీద ఎమ్మెల్యేలు, మంత్రులు, ప్రభుత్వం వచ్చి మునుగోడు ప్రజల కాళ్ళు పట్టుకుని కాళ్ళ దగ్గర తీసుకొచ్చిన ప్రభుత్వాన్ని తీసుకురాలేదా? తీసుకొచ్చిన మరా? అందుకనే అంటున్నా, ఈ జోష్ పోవద్దు. ఈ జోష్ కిరణ్ గెలిపించింది నాకు ఉండాలి ఇదే జోష్. సోదరులారా, ఈరోజు మన పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మునుగోడు నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశానికి అధ్యక్ష అధ్యక్షత వహిస్తున్న సోదరులు శంకర్ నాయక్ గారు, నాకు అందరు అన్నలే, ఐదుగురం అన్నదమ్ములం మేము, పంచ పాండవులు, నేను ఐదో ఉంది. నాకు ఒక తమ్ముడు దొరికింది, ఇప్పుడు ఆరోడు. నేను అందరినీ అన్న అని పిలుస్తా. ఇన్ని రోజులు నేను ఏమనుకున్నా, నాకు ఒక తమ్ముడు లేడు, నన్ను అన్న అని పిలవాలి కదా అనుకున్నా. ఇప్పుడు వచ్చిన తమ్ముడు నా తమ్ముడు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా ఏఐసిసి సెక్రటరీ రోహిత్ చౌదరి గారికి, నా సోదరులు శాసనసభ్యులు కుంభం అనిల్ రెడ్డి గారికి, నా సోదరుడు ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారికి, అదేవిధంగా మా సోదరులు పెద్దన్న మల్రెడ్డి రంగారెడ్డి గారికి, మీ మీ అందరి ఫేవరెట్ ఎవరు ఇవాళ ఇవాళ హైలైట్ ఎవరు స్పీచ్లలో? ఇవాళ మొత్తం మీటింగ్ హైలైట్ ఎవరంటే మందుల సామేల్. మందుల సామేల్ ఇచ్చిన స్పీచ్ ఎవరైనా ఇస్తారా? ఈ రోజు హైలైట్ మొత్తం మొత్తం మార్కులు వందకు వంద మార్కులు పడ్డాయి ఇవాళ మా సా సామెల్ గారికి, మా నకిరేకల్ టైగర్ వీరేశం గారికి. ఆ పొట్టోడు మోసం చేసిపోతే మొత్తం పాతాళానికి తొక్కినావా లేదా? నమ్మక ద్రోహం చేసిన మనిషికి మన టైగర్ వీరేశం వచ్చి బుద్ధి చెప్పిండు. ఎంత మెజార్టీ వచ్చింది? అరవై ఎనిమిది వేల మెజార్టీ గెలిపించారు నకిరేకల్ ప్రజలు. అదేవిధంగా పూల రవీందర్ గారికి, నా సోదరి మన మునుగోడు కోఆర్డినేటర్ సంధ్యారాణి గారికి, వేదిక మీద ఉన్న డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్లు ప్రతాప్ మన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి మా సోదరుడు ప్రతాప్ రెడ్డి గారికి, అదేవిధంగా అండం సంజయ్ రెడ్డి సోదరుడు యాదాద్రి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ సంజయ్ రెడ్డి గారికి, మా తమ్ముడు చెవిటి వెంకన్న యాదవ్ డిసిసి ప్రెసిడెంట్ తుంగతుర్తి గారికి, చల్లూరు మురళీధర్ రెడ్డి గారికి, అన్న పోలగన్ సత్యం గారికి, మా బుజ్జి గారికి, మా పవన్ కళ్యాణ్ గారికి, స్టేజ్ మీద ఉన్న అన్నలకు అందరికీ, తమ్ముళ్ళందరికీ, వీళ్ళంతా నా నా సోదర సోదరులు. జయప్రకాష్ గారు పెద్ద లీడర్, రాహుల్ గాంధీకే ఫ్రెండు, రాజీవ్ గాంధీ దోస్తు. అదేవిధంగా ఎంతో మంది ఇక్కడ లీడర్లు ఉన్నారు. మున్సిపల్ చైర్మన్ ఉండు, జెడ్పీటీసీలు ఉండు, ఎంపీపీలు ఉన్నారు, మా రఘుపతి రెడ్డి ఉన్నాడు, ఏవి రెడ్డి ఉన్నాడు, మా మున్సిపల్ చైర్మన్ రాజు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున మీ అందరికీ నా నా ప్రాణం, నా గుండె మీరు, మీ అందరికీ ఈ గొంతులో ప్రాణం ఉన్నంత వరకు, ఇప్పటి వరకు నాకు ఈ రోజు నాకు ఈ పేరు వచ్చిందంటే మీ వల్ల, మీ వల్ల. ఈ రోజు మునుగోడు అంటే రాజగోపాల్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి అంటే మునుగోడు అని చెప్పి గర్వంగా ఈ ప్రపంచానికి నన్ను తెలియజెప్పినందుకు మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. పేరు పేరున మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఒకటే మాట, ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పదేళ్ల తర్వాత తెలంగాణ ఇచ్చిన తర్వాత కేసీఆర్ మాయ మాటలు చెప్పిండు, నమ్మిండ్రు, రెండు సార్లు ఓట్లేసిండ్రు. బంగారు తెలంగాణ అయిందా, అప్పుల తెలంగాణ అయిందా?
మరి ప్రాజెక్టులు కట్టినాయి, నీళ్లు నిండి పొలాలు పడుతున్నాయా, ప్రాజెక్టులు కూలిపోతున్నాయా? మంచి పాలన అందిస్తే బయట ఉండాల్సిన కేసీఆర్ కుటుంబం జైలు పాలు ఎందుకు పోతుంది? పోతుందా లేదా? ఒకరి తర్వాత ఒకరు లైన్ కట్టిందా లేదా? బిడ్డ పోయింది, కొడుకు పోతాడు, అల్లుడు పోతాడు, తర్వాత ఆయన పోతాడు. నేను ఈ మాట ఏం చెప్పినా, భువనగిరి మన మునుగోడు ఉప ఎన్నికలప్పుడు ఏం చెప్పినా, కేసీఆర్ కుటుంబం జైలుకు పోవడం ఖాయం, బీఆర్ఎస్ పార్టీని బొంద పెట్టడం ఖాయం అని చెప్పిన చెప్పినా లేదా? నా ఆశయం లక్ష్యం ఒకటే. నేను రాజకీయాల్లో ఉన్నది పదవుల కోసం పాకులాడే మనిషిని కాదు. తెలంగాణ కోసం మీ అందరు నన్ను గెలిపిస్తే పార్లమెంటులో గొంతు విప్పి ఐదేళ్లు కొట్లాడి తెలంగాణ తెచ్చిన మనిషిని. సోనియా గాంధీని ఒప్పించి మొత్తం భారతదేశం ఎంపీలందరిని ఒప్పించి బిల్లు పాస్ చేపించి మన సోదరుడు సామాన్ చెప్పినట్టు పార్లమెంట్ తలుపులు పెట్టి బిల్లు పాస్ చేపించిన మనిషిని నేను. అరవై ఏండ్ల కళ, వెయ్యి మంది యువకులు ఆత్మ బలిదానం చేస్తే ఈ తెలంగాణ కోసము అలుపెలుగని పోరాటం చేసి నిజాయితీగా నిస్వార్థంగా రాజీ లేకుండా పోరాటం చేసిన మనిషి నేను. ఇవాళ బూర నర్సయ్య ఒక టీవీలో ఇంటర్వ్యూలు అంటాడు, రాజగోపాల్ రెడ్డి ఏం చేసిండు అంటాడు. రాజగోపాల్ రెడ్డి ఏం చేసిండంటే నీలాగా నా సీసీ రోడ్ వేసినా అని చెప్ప, ఓ గల్లీలో సీసీ రోడ్ వేసినా, ఓ కమ్యూనిటీ, అరే ఈ కమ్యూనిటీ సీసీ రోడ్ కాదురా నాయన, ఈ తెలంగాణ రాష్ట్రం తెచ్చిందా రాజగోపాల్ రెడ్డి. ఈ తెలంగాణ గొంతు వినిపించి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీని ఒప్పించి కొట్లాడి తెచ్చిందే మేము కాంగ్రెస్ పార్టీ ఎంపీ. ఐదేళ్ల పాటు ఐదేళ్ల పాటు ఏం చేయలేదు కాదు, ఐదేళ్ల పాటు పోరాటం చేసి అరవై ఏళ్ల కల నెరవేర్చిందే రాజగోపాల్ రెడ్డి. బూర నర్సయ్య, నీకెక్కడున్నావు, ఏడ పండుకున్నావు? ఐదేళ్ళు ఎంపీగా ఉంటే నువ్వు కేసీఆర్ దగ్గర పోయి ధైర్యంగా ఎప్పుడన్నా మా మునుగోడు గురించి బోన్ గురించి మాట్లాడిందా? దమ్ముందా? టీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు పదేళ్లు పరిపాలన చేసిన కేసీఆర్ దగ్గర పోయి ఒక సమస్య గురించి మాట్లాడే ధైర్యం ఉండేదా? కేసీఆర్ కాళ్ళ దగ్గర వాళ్ళ ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టిన మనుషులు వీళ్ళు. వీళ్ళ కోమటిరెడ్డి బ్రదర్స్ గురించి మాట్లాడితే బూర నర్సయ్యనా బిడ్డ, తెలంగాణ కోసం బిడ్డలు చచ్చిపోతుంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవిని ఇసిరి పడేసిండు అవతల చేసిండా? నువ్వు మా కాంగ్రెస్ పార్టీ ఎంపీలను పన్నెండు మంది ఎమ్మెల్యేలను తీసుకొని ప్రజాస్వామ్యాన్ని కూలి చేసి ప్రతిపక్షం లేకుంటే మా మునుగోడు ప్రజలకు అన్యాయం చేస్తుంటే, వివక్ష చూపిస్తుంటే ఎమ్మెల్యే పదవికి త్యాగం చేసి నిన్ను నీ ప్రభుత్వాన్ని మా మునుగోడు కాళ్ళ కాళ్ళ దగ్గర తీసుకొచ్చిన చరిత్ర నాది. మాది పదవుల కోసం పాకలాడే కుటుంబం కాదు, పైసల కోసం కాదు. నేను ఎప్పుడో చెప్పినా ఈ ప్రపంచంలో రాజగోపాల్ రెడ్డిని కొనే శక్తి పుట్టలేదు, పుట్టబోదని చెప్పినా.
ఇది భయపడే రక్తం కాదు, పోరాటం చేసే రక్తం. అందుకనే అన్న నల్లగొండ జిల్లా అంటే విప్లవాల కిల్లా అని చెప్పి. సోదరులారా, మనం తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. తెలంగాణ ప్రజలు ఆశీర్వదించి అరవై నాలుగు సీట్లు గెలిపించారు. ఈ రోజు ఐదేళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేరుస్తుంది. ఆగమైన తెలంగాణని, అప్పుల పాలైన తెలంగాణని భుజ స్కంధాల మీద వేసుకుంది కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాల్సిన బాధ్యత ఈ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, మా లాంటి వాళ్ళ మీద ఉంది. రేవంత్ రెడ్డి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం. రాబోయే రోజుల్లో మీకు ఇచ్చిన తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలని ఒకటి తర్వాత ఒకటి ఆలస్యమైన నెరవేర్చడమే కాక అభివృద్ధి పథంలో తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతాం. రైతాంగానికి, నిరుద్యోగులకు, పేదలకు అండగా ఉంటామని చెప్పి పేద ప్రజలు నమ్మిండ్రు కాబట్టి ఇప్పుడు పేదోళ్ళ రాజ్యం వచ్చింది. ఇది ప్రజాపాలన, ఇది పేదోళ్ళ పార్టీ, ఇది కుటుంబ పార్టీ కాదు, ఇది పేదల కోసం పనిచేసే పార్టీ. పేదోళ్ళ రాజ్యం వచ్చిందని చెప్పి సంతోషంగా ఉన్నది. అది తలుచుకొని ఓర్వలేక కేసీఆర్, కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డి రోజు కూడా మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పడిపోతుంది, పడిపోతుంది, పడిపోతుందా? నువ్వు బాత్రూంలోగా నువ్వు బాత్రూంలో కాల్చారు, నువ్వు పడ్డావు కానీ మేము మళ్ళీ పడ్డామా? మనం ఉరికిచ్చి కొడతాం, నీ కింద పడవు నీలాగా. నువ్వు బాత్రూంలా నువ్వు తాగి పడ్డావా జారి పడ్డావా నాకేం తెలుసు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కాంగ్రెస్ పార్టీ పడిపోతుందా? పడిపోదు. పదేళ్ళు పరిపాలిస్తాం, ఐదేళ్ళు కాదు, వచ్చే పదేళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. మేము మాట్లాడతలేం, నీలాగా చిల్లర పనులు చేస్తలేం. ఒకవేళ మేము ఇట్లా అనుకుంటే బిడ్డ, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మీరు ముగ్గురే మిగులుతారు, ముప్పై ఆరు మంది వస్తారు. రారా రారా మనం అనుకుంటే రారా? అది పెద్ద పని కాదు. టీఆర్ఎస్ ఎమ్మెల్యేని తీసుకోవడం, టీఆర్ఎస్ పార్టీని తీసుకు పొందబెట్టడం అది పెద్ద పని కాదు. ఆటోమేటిక్గా బీఆర్ఎస్ ఉన్న ఉన్న వాళ్ళందరూ కూడా రోజు ఫోన్లు చేస్తున్నారు నాకు. కాంగ్రెస్ వాళ్ళు ఫోన్ చేస్తలేరు, బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్నారు. ఏంటంటే కనువ కప్పు వస్తామంటున్నారు. కనువ కూడా మనం ఏం మనం ఏం లేకున్నద్దట, వాళ్ళే జోలు పెట్టుకుని తిరుగుతున్నారు. ఎవరి కనువ వాడిది ఎప్పుడు కప్తావు, ఎప్పుడు కప్తావు? కనువ కప్పదలుచుకుంటే బీఆర్ఎస్ పార్టీ మిగలదు. మునుగోడు ఎవరన్నా ఉంటారా నేను కప్పదలుచుకుంటే? ఏ పోనీ ఆగు ఆగు అని నేనా తాగుతున్నారు కానీ బీఆర్ఎస్ వాళ్ళు రెడీ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఖాళీ, కేసీఆర్ ఖేల్ ఖతం, దుకాణం బంద్. అవునా కదా? ఇక ఉండేది ఎవరితో మనకు పోటీ? ఏ ఎక్కడ బీజేపీ మనకు, మన దగ్గర బీజేపీ ఎక్కడిది? నేను అప్పుడు పోటీ చేసినా కాబట్టి నన్ను చూసి మీరు బీజేపీ కొట్టేసిర్రు. ఉందా బీజేపీ మునుగోడులో?
నీ బీజేపీకి వెళ్ళి పోటీ చేస్తే అక్కడ డిపాజిట్ రాలే, మళ్ళీ కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేస్తే బీజేపీకి డిపాజిట్ రాలే. అదంతా మనము, అవునా కాదా? నా బలం, నా బలగం, నా అన్నదమ్ములు, నన్ను అభిమానించే ప్రేమికులు పార్టీ చూడకుండా నేను యుద్ధం కేసీఆర్ తోటి కొట్లాడుతుంటే నా ఎంబడి వచ్చిర్రు. పార్టీ ఉందా? వచ్చిందా? మనం ఈయన పేరేంది? శరమల, కలమలన, డలమలన, ఎటువైపు కనబడతలేడు. అప్పుడు డుమ్మని వచ్చి డమ్మని పోయిండు. అప్పుడే డిపాజిట్ రాలే, ఎట్లా వస్తుంది? నేను చేసిన ఎక్స్పెరిమెంట్ పులిని చూసి నాకు అవాతలు పెట్టుకున్నాడు. ఆయన పోయి అమిత్ షా దగ్గర ఫోటో దిగి వచ్చిండు. నేను కూడా బీజేపీ నుంచి గెలుస్తా అంటాడు. అందరితో అవుతుందా అది? అందరితో అవుతుందా? నేను చెప్తున్నా సోదరులారా, మన భువనగిరి పార్లమెంట్లో బీజేపీ పార్టీ లేదు. భువనగిరి పార్లమెంట్లో బీజేపీ లేదు, బీఆర్ఎస్ ఖతమైంది. ఇక నువ్వు వద్దంటే బీఆర్ఎస్ వాళ్ళని ఎవరన్నా మన ఊర్లలో మన పంచాయతీ వద్దంటే బీజేపీకి ఏమన్నా పోతే పోతుండొచ్చు, కానీ మనం ఇట్లా గేట్లు తెరిస్తే మాత్రం మొత్తం ఊర్లలో ఏజెంట్లే ఉండరు. ఇక ఉంటారా? ఓన్లీ కాంగ్రెస్ పార్టీ. ఇక మనం మనం కొట్టుకోవాల్సిన కానీ కొత్త పంచాయతీ లేదు ఇప్పుడు. ఇక నేను చెప్తున్నా, వాళ్ళు ఏం చేస్తుర్రో, ఏం మాట్లాడుతుర్రో, బూర నర్సే ఓ దిక్కు, జగదీశ్వర్ రెడ్డి ఓ దిక్కు, టీవీల ముందర మీడియా ముందర పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. నీ అమ్మమ్మ నీ వెనక టికెట్ నీకు టికెట్ ఇస్తామంటే కూడా పోటు పోటీ కూడా చేయమంటే కళ్యాణ్ సీఆర్కి నాకు టికెటే వద్దని పోయిండు. కేసీఆర్ ఫోన్ చేస్తున్నంట, వసరా నీకు టికెట్ ఇస్తా అంటే నేను రావంటున్నట. ఒకప్పుడు కేసీఆర్ ఫోన్ కోసం ఎదురు చూసేవాడు, ఇప్పుడు కేసీఆర్ ఫోన్ చేస్తున్నామని సెల్ ఫోన్ ఆఫ్ చేసుకుంటున్నట. అది టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి. ఇక మన పరిస్థితి, భువనగిరి పార్లమెంటు టికెట్ కావాలని ఇరవై ఎనిమిది మంది అప్లై చేసిండ్రు. చేసిండ్రా? మరి ఇరవై ఎనిమిది మందిలో ఒక్కరు అదృష్టవంతుడు కిరణ్ కుమార్ రెడ్డి. అది కాంగ్రెస్ పార్టీ అధిష్టానము ఇరవై ఏండ్లు ఆయన యూత్ కాంగ్రెస్ గా ఎన్ఎస్యుఐ కాంగ్రెస్ పార్టీ చేసిన సేవలను గుర్తించి ఓటేసింది. నేను ఒక్కటి చెప్తున్నా, రాజగోపాల్ రెడ్డి ఆశ పడ్డని అంటారు కానీ అది పేపర్లలో టీవీలో వచ్చింది. గతంలో నేను నా సోదరుడు చేసిన సేవలను దృష్టిలో పెట్టుకొని మా కుటుంబ సభ్యురాలుగా కోమటిరెడ్డి లక్ష్మి కోరుకున్నారు, కానీ నేను టికెటే అప్లై చేయలే. అభిమానంతో ప్రేమతో ఇక్కడ ప్రజలు కోరుకున్న మాట వాస్తవం. నేను అందుకనే అంటున్నా, రేవంత్ రెడ్డి తెలుగులోడే, అలా శిష్యునికి టికెట్ ఇప్పించిండు, ఇన్ఛార్జ్ ఏమో నన్ను పెట్టిండు. చాలా తెలివికల్లోడు. వామ్మో, హైకమాండ్ తోడు ఏం మాట్లాడుకుండో కానీ రాజగోపాల్ రెడ్డికి మంచి పేరు ఉందని చెప్పి ఈ కోమటిరెడ్డి బ్రదర్ని ఇద్దరిని ఒక రెండు కత్తులు ఒక దగ్గర ఉండవాలి. ఒక కత్తినే సికింద్రాబాద్ పంపించాడు, ఒక కత్తినే పెట్టిండు. టికెట్ ఏమో శిష్యునికి ఇప్పించుకుండు.
నేనేమన్నా, నేనైతే టికెట్ అడగలే, కాంగ్రెస్ పార్టీ ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళకి చేస్తా అని చెప్పిన. కానీ నాకు ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇస్తానని నేను కూడా అనుకోలేదు. తెలివిగా రేవంత్ రెడ్డి ఏం చేస్తుంటే ఇన్ఛార్జ్ ఇచ్చినోడు ఇవ్వకుండా ఎక్కడికి పోయింది మా ఇంటికి వచ్చి కూర్చుంటాడు. ఎవరి కోసం వచ్చిండు? వాళ్ళ శిష్యుని కోసం వచ్చిండు. నేనేమంటున్నా, కేసీఆర్కు మొగడంటే రేవంత్ రెడ్డి. ఇది నేను కూడా ఒప్పుకుంటున్నా. ఎందుకంటే కోమటిరెడ్డి బ్రదర్స్ బోలా శంకర్లు మాట్లాడుతూ ఉంటా టకేదో అంటాం, అవునా కాదా? ఉన్నాయని జేబులో ఉన్నాయని ఖర్చు పెడతాం, అవసరమైతే ఆస్తులు అమ్ముకొని రాజకీయాల్లో పెడతాం, అది చేస్తాం. రేవంత్ రెడ్డి కేసీఆర్ తో ఖర్చు పెట్టించి కేసీఆర్ ఎగనిస్ట్ కేసీఆర్ని ఓడగొడతాడు. కేసీఆర్ తోటి పైసలు పెట్టించి కేసీఆర్ చుట్టూన్న పైసలతో ఓడగొట్టినా ఓడగొడతాడు. ఆయనకు ఆయనే మొగుడు. ఇప్పుడు ఉంది ఇట్లా కథ. ఇప్పుడు నన్ను అధిష్టానం ఇన్ఛార్జ్ పెట్టినా అని అంటాడు రేవంత్ రెడ్డి. అంటే నేను పెట్టలేదు అన్న, పైన వాళ్ళు పెట్టినట్టు. నాకు అంత తెలుసులేవా, నువ్వు ముఖ్యమంత్రివి, ఈ రోహిత్ చౌదరి మీరు అందరు కలిసి మంచిగా తెలివిగా నువ్వు టికెట్ అడిగితే ఇన్ఛార్జ్ పోస్ట్ ఇచ్చారు నాకన్నా. నేనేమన్నా అంటే మీ అందరికి తెలుసు నా స్వభావం. ఎంపీగా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా నేను పదిహేను ఏళ్ళ నుంచి నన్ను చూస్తున్నారు. నా జీవితంలో ఇప్పటి వరకు నేను అబద్ధం ఆడడం కానీ, మోసం చేయడం కానీ, కుట్రలు కుతంత్రాలు చేయడం కానీ, వెన్నుపోటు రాజకీయాలు కానీ చేయడం నాకు చేత కాదు. నా ప్రాణం పోయినా చేయలేను. ఒక అమ్ముడు పోయే వ్యక్తిని కాదు. ఎటువంటి ఇంతవరకు నాకు తెలిసి తప్పు చేయలే. మీ అందరి ప్రమాణ పూర్తిగా చెప్తున్నా, ఎప్పుడు ఎవరికి మోసం చేయలే. మోసం చేసిన వాళ్ళని క్షమించినా కానీ నా జీవితంలో తెలిసి ఎవరికి మోసం లేదే, అన్యాయం చేయలే. మరి తమ్మునికి టికెట్ వచ్చిన తర్వాత అన్న నువ్వు నన్ను గెలిపియాలి, నా తమ్ముడిని అనుకో అని చెప్పి ఇంటికి వస్తే, ఇంటికి వచ్చిన తర్వాత మరి కాంగ్రెస్ పార్టీలో ఉండి ఒక శాసనసభ్యునిగా ఉండి గతంలో పార్లమెంట్ సభ్యునిగా పనిచేసిన పేరు పరిచయాలు ఉన్నాయి కాబట్టి మరి గెలిపియాలన్నా వద్దా? గెలిపియాలన్నా వద్దా? అరే ఎవడో అంటాడు జగదీశ్వర్ రెడ్డి ఆ పొట్టోడు ఏమంటాడు అంటే ఈయన మంత్రి పదవి కోసం అని చెప్పి పోటీ పడుతున్నా, అందుకనే గెలిపిస్తానని చెప్పు బూరనాథ్ సయ్యాలి టీవీలు అంటుండు. పదవి కోసం అని చెప్పి బాధ్యతలు ఇస్తే పాకులాడుతుందని చెప్పి. అరే పదవుల కోసం పాకులాడే మనిషిని కాదు నేను. ఏనాడు కూడా పదవుల వెంట పోలే, నేను ఏనాడు ఎవరిని అడుక్కోలే. చేయి చాపి నా దేవుణ్ణి భగవంతుని నా చెయ్యి ఎప్పుడు ఇట్లుండాలని చెప్తా అనుకుంటా, కానీ ఇట్లుండాలని ఇంతవరకు అనుకోలే నేను. నేను ఎప్పుడు చేయి చాపలే. ఏ పదవి కోసమో డబ్బు కోసమో నేను దిగజారి ప్రవర్తించలే. ఒక నియమం, సిద్ధాంతం, నైతిక విలువలకు కట్టుబడి ఉన్న మనిషిని, నిజాయితీగా వ్యాపారం చేసినా రాజకీయం చేసినా ముక్కుసూటిగా మాట్లాడే మనిషిని నన్ను ఇన్ఛార్జ్గా పెట్టినప్పుడు చేతగానం లాగా నా వల్ల కాదు అని పోను. ఏ పోస్ట్ ఇచ్చినా ఏది ఇచ్చినా సరే పోరాటం చేయడం తెలుసు, కష్టపడి పనిచేయడం తెలుసు. నాకు కూడా అనిపించింది నల్గొండ పార్లమెంటుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇన్ఛార్జ్, భువనగిరి పార్లమెంటుకు రాజగోపాల్ రెడ్డి ఇన్ఛార్జ్, నల్గొండ పార్లమెంటుకు ఇన్ఛార్జ్ లేకున్నా ఎవరికి పెట్టినా గెలుస్తాడని చెప్పి మీ అందరికీ తెలుసు, అవునా? అసలు కిక్ ఇక్కడనే ఉంది. నాకు కిక్కు కావాలి కాబట్టి భువనగిరి ఇన్ఛార్జ్ తీసుకున్నాను నేను కూడా. అరే ఎక్కడనో గెలిస్తే కాదు, భువనగిరిగా భువనగిరిలో గెలిచి చూపించినప్పుడే రాజగోపాల్ రెడ్డి సత్తా ఏందో తెలుస్తుంది, అవునా కాదా? మరి అది ఎవరి మీద ఉంది బాధ్యత? నా ఒక్కరి మీద, మీ అందరి మీద ఉందా? మీ అందరి మీద ఉందా లేదా? మరి నన్ను మరి నిలబెడతారా, లేపుతారా, పండబెడతారా, పడగొడతారా? ఎవరి చేతులు ఉంది ఇప్పుడు? ఎవరి చేతులు ఉంది? మరి మీ చేతులు ఉంది. నా గౌరవం మీ గౌరవం, నా భవిష్యత్తు మీ భవిష్యత్తు, ఈ ప్రాంత భవిష్యత్తు. ఈ గొంతు సన్నం కావద్దు. మనం తలెత్తుకొని ఉన్నామంటే ఏం చేయాలి? భువనగిరి గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగరాలి. ఎగరేద్దామా వద్దా? సప్పుడు గట్టిగా నువ్వు. భువనగిరి గడ్డ మీద చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించి కాంగ్రెస్ జెండా ఎగరేయాలి. భువనగిరి గడ్డ అంటే కాంగ్రెస్ గడ్డ అని చెప్పి మరోసారి నిరూపించాలి. కోమటిరెడ్డి బ్రదర్స్ ఎంపీగా ఉన్న గడ్డ మీద తమ్ముడు చామల కిరణ్ గెలిపించి పెద్ద మెజారిటీతో పార్లమెంట్కి పంపించాలి. రేపు పొద్దున మనకు ఢిల్లీలో మాట్లాడేటోళ్ళు ఒకరు కావాలన్నా వద్దా? మనం హైదరాబాద్ ఉంటాం, తెలంగాణ ప్రభుత్వం ఉంటాయి. మనకు డిండి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉంది. మన శివన్నగూడెం రిజర్వాయరు, కృష్ణరాంపల్లి రిజర్వాయర్ అయితే మునుగోడు నియోజకవర్గంలో రెండు లక్షల ఎకరాలకు వస్తుంది. ఆ సొయ్యలేనోడు మతిలేనోడు పర్మిషనే లేదు, ప్రాజెక్టు కట్టిండు. ముప్పై టీఎంసీలు డిండి ఇరిగేషన్ ద్వారా దేవరకొండకు మునుగోడుకు నాలుగు లక్షల ఎకరాలకు ఇస్తామన్నాడు. కానీ రిజర్వాయర్ల కోసం భూములు తీసుకొని జనాన్ని ఊరు కాల్ చేసి ఆగం చేసి రోడ్ల మీద తీసుకొచ్చిన మనిషి పైన నీళ్ళు ఎక్కడికి వెళ్ళి రావాలనో ఆ ఏదులకెళ్ళి టనలు కట్టలే, కెనాలు కట్టలే. ఇక్కడ మాత్రం కాంట్రాక్టర్ల కోసం రిజర్వాయర్లు కట్టి ఐదు వేల కోట్లు దండిగా చేసిండు. ఇప్పుడు నీళ్ళు వచ్చినాయా? ఆ నీళ్ళు ఎవరు తేవాలి? మనం తేవాలి. రాజగోపాల్ రెడ్డి కొట్లాడాలి. రేపు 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 ఢిల్లీలో సిడబ్ల్యూసి పర్మిషన్, ఇరిగేషన్ ప్రాజెక్ట్ సంబంధించిన పర్మిషన్స్ కావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎవరు కొట్లాడాలి? మన చామల కిరణ్ కుమార్ రెడ్డి కొట్లాడతాడు. రాష్ట్రంలో నేను ఉత్తమ్ కుమార్ రెడ్డిని, రేవంత్ రెడ్డిని పట్టుకొని ఇక్కడ ప్రాజెక్టులు టెండర్ పిలిపించి నేను కొట్లాడితే పైన పర్మిషన్ తెచ్చేది ఎవరంటే మన ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి కొట్లాడతారు. మనకి కావాలా? మనకి ఎంపీ కావాలన్నా వద్దా? కావాలన్నా వద్దా? ఉదయ సముద్రం చేయాలి, డిండి చేయాలి, సొరంగం కంప్లీట్ చేయాలి, రోడ్లు వేపియాలి, త్రిబుల్ ఆర్ చేయాలి, త్రిబుల్ ఆర్ రోడ్ చేసుకోవాలన్నా వద్దా? మరి ఇన్ని చేయాలంటే triple R central government project. మరి కిరణ్ కుమార్ రెడ్డి గెలవాలన్నా వద్దా? నేను చెప్తున్నా సోదరులారా, మన కోసం ఈ అభ్యర్థిని గెలిపించాల్సింది ఎవరి కోసం? మన కోసం. మనకు ఒక ఎంపీ ఉంటే గవర్నమెంట్ ఏది ఉన్నా సెంట్రల్లా ఏ మంత్రి దగ్గరికైనా పోయి అపాయింట్మెంట్ తీసుకొని మన సమస్య చెప్పుకోవచ్చు. అదే వేరే పార్టీ అయినా ఉంటే మనం పోగలుగుతామా? మనం చేసే పనికి అడ్డం వేస్తాడు. నేను అందుకని చెప్తున్నా మీ అందరికీ రెండు చేతులు జోడించి ఎంతో ఓపికతోటి ఇన్ని గంటలు కూర్చున్నారు, ఎండల ఉడకపోస్తుంది, ఇంతమంది మాట్లాడితే ఇంత ఓపికతోటి కూర్చున్నాం. మీరు ఇరవై రోజులు కష్టపడండి. రాబోయే ఐదేళ్లలో నేను ఇంతవరకు నాకు అవకాశం రాలే. ఎమ్మెల్యే గెలిచిన, ఎంపీ గెలిచిన, ఎమ్మెల్సీ గెలిచినా కానీ ఐదేళ్ళు తెలంగాణ ఉద్యమం మీద పోయింది. ఎమ్మెల్సీకి ఉన్నప్పుడు రోజు కొట్లాటనే, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ఎట్లా అసెంబ్లీలో కొట్లాడినో మీరు చూసిర్రు. ఇక ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, ఎమ్మెల్యే ఉన్నా రేపు ఎంపీ గెలిస్తే నిజంగా చెప్తున్నా మీ రుణం తీర్చుకుంటా. ఈ మునుగోడు గడ్డను ఏ విధంగా తయారు చేస్తంటే ఈ మునుగోడు గడ్డ రూపురేఖలు మారుస్తా. రోడ్లు, ఇండ్లు, సాగునీరు కానీ తాగునీరు కానీ ఏ సమస్య వచ్చినా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది. నాకు ఒక్కసారి అవకాశం ఇచ్చారు, గెలిపించారు. నా తమ్ముడిని కిరణ్ కుమార్ రెడ్డిని ఒక్కసారి గెలిపియండి. మేమిద్దరం అన్న తమ్ముళ్ళలాగా ఈ నియోజకవర్గంతో పాటు మన మూసీ ప్రాజెక్టులు కానీ, భువనగిరి పార్లమెంట్లో ఇండస్ట్రీస్ కానీ, త్రిబుల్ ఆర్ ప్రాజెక్టు కానీ ఏ సమస్య వచ్చినా సరే గతంలో నా సోదరులందరూ కూడా నాకు ఐలయ్య కానీ సామెలు కానీ మేమందరం అన్నదమ్ములు ఉండేటోళ్ళం. మేము ఒక ఆరేడు మంది ఉంటాం ఒక్క తాటి మీద. ఇవాళ నాకు చాలా సంతోషం. నిజంగా నేను పిలవగానే నా మాట గౌరవంతో ఈరోజు మీరు వచ్చిన తర్వాత ఈ ఈ సభకు ఎంతో కళ వచ్చింది. ఎందుకంటే భువనగిరి పార్లమెంటు కార్య ఎంపీ గురించి ఏడుగురం పాటు పాడుతున్నాం అని చెప్పి తెలంగాణ ప్రజలకు, భువనగిరి ప్రజలకు మెసేజ్ పోయింది. నేను ఇన్ఛార్జ్గా మీ అందరికి కూడా పేరు పేరు నా శాసనసభ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం నెల రోజులు కష్టం, ఇరవై రోజులు ఉందా? ఇరవై రోజులు ఉంది. ఇరవై రోజులు కష్టపడదాం. ఆ తర్వాత మీకు ఐదేళ్లు సేవ చేసే భాగ్యం నన్ను కల్పించాలని చెప్పి కూడా మీ అందరూ కూడా కోరుకుంటున్నా. ఈ జగదీశ్వర్ రెడ్డి, బూర నర్సయ్య మాటలు వినకండి. ఈ సోషల్ మీడియాల, ఈ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాల ఇక దీపం ఆరిపోయేటప్పుడు గట్టిగా వెళ్ళిపోయేటట్టు వాళ్ళు ఏదో వాళ్ళ ఉనికిని కాపాడుతానికి మాట్లాడుతూ, కానీ నేనైతే వాళ్ళకి రెస్పాండ్ కూడా కాదలుచుకోలే. వాళ్ళు ఊరికే మైక్ పెట్టి నా దగ్గర బుర్గా ఏమైతే దాన్ని ఏమంటారు దీన్ని, బుంగ తీసుకొని పెట్టి ఆయన ఎట్లా అంటుండు, నువ్వు ఎట్లా అంటావు అంటారు. ఆయన యాక్షన్ ఉంది, నీ రియాక్షన్ ఏందంటారు. నాకు యాక్షన్ లేదు, రియాక్షన్ లేదు, టైం వచ్చినప్పుడే నేను యాక్షన్ చేస్తా అని చెప్తున్నా. ఇక యాక్షన్కు రియాక్షన్ ఉండదు నా రూపాయల దగ్గర, టైం వచ్చినప్పుడే యాక్షన్ చేస్తాను నేను. ఆయన ఏమన్నా నేను పట్టించుకోను. జగదీశ్వర్ రెడ్డి నువ్వు ఎంతన్నా మాట్లాడుకో జగదీశ్వర్ రెడ్డి, భూమికి చూస్తావా ఆకాశం చూస్తావా నీ మాటలు పట్టించలేడు. నేను చెప్తున్నా, భువనగిరి పార్లమెంటు నియోజక ప్రజలందరికీ కూడా మునుగోడు గడ్డ ద్వారా బడుగు బలహీన వర్గాలకు సామాజిక న్యాయం జరగాలన్నా అది కాంగ్రెస్ పార్టీకే జరుగుతుంది. కాంగ్రెస్ ద్వారానే న్యాయం జరుగుతుంది. నేను కూడా ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఆలోచించే మనిషిని. కాబట్టి ఈ ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా చామల కిరణ్ కుమార్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఒక్కసారి అందరు జై కాంగ్రెస్ అంటాం. అయ్యా అన్నిటికంటే మర్చిపోయినా లాస్ట్ పాయింట్ బంద్ చేయి. వీళ్ళందరూ ఏమన్నారు, ఓ అంటే నన్ను రెచ్చగొడుతుర్రు, మా దగ్గర ఎక్కువ వస్తుందా నీ దగ్గర ఎక్కువ వస్తుందా? ఇక మీరు మునుగోడులో ఉన్న లీడర్లు అందరు స్టేజ్ మీద ఉన్నారు, ముందర అందరు కార్యకర్తలు ఉన్నారు, లీడర్లు ఉన్నారు. మీరు ఒక్కరు చెప్పుర్రి, నేను ఇన్ఛార్జిని, మాజీ ఎంపీని, మరి నేను వీళ్ళందరూ ఊ అంటే వీరేశం నన్ను అన్న పెట్టు కడతావా అని అతను అంటుండు. మరి కుంభమని పెట్టు కడతావు అంటూ ఆయనే తక్కువడు కాదు, ఇప్పుడు స్పీచ్ గట్టిగా ఇచ్చిండు. ఇక సామెలైతే ఇప్పుడు మనం మన గాలినే ఉన్నాడు, ఇప్పుడు పొట్టు పొట్టు పొల్లు పొల్లు అంటున్నా ఆయన. మరి ఎవ ఇప్పుడు మనము ఏడు నియోజకవర్గాల మెజార్టీ న్యాయంగా అయితే ఎవరికి ఎక్కువ రావాలి? మునుగోడు కాక మరి ఎవరితో పెట్టు కడతాం? మరి ఎంత పెట్టు కడతాం? వీరేశంతో కడతాం పట్రి. ఏమంటా వీరేశం రెడీనా? ఇక నకరికలకు మనకు బెట్టు, నకిరేకల్ ఎక్కువ మెజార్టీ వస్తుందా మన కిరణ్ కుమార్ రెడ్డికి? మునుగోడులు వస్తుందా? ఆ భువనగిరా? ఓకే, ఇంకోరు కడతారా? సరే, ఆలేరు ఓకే ఓకే. నలుగురు నగర ఇక మీ ఇద్దరు రారు, ఇక్కడ రారి, మీ ఇద్దరు ఇక్కడ రారి. ఈ ఇట్లా పెట్టరు ఇక చెప్తా. ఇప్పుడు గది ఏమిస్తానది ఎవరు ఎవరు ఇవ్వాలి గిఫ్ట్? ఓకే, ఏం కావాలి? ఏం నా నా దగ్గర ఏది ఉంటే అది ఏది అడిగితే అది ఇస్తాను. ఇప్పుడు ఇగో నేనేమంటున్నా, బెట్టు మునుగోడుకు మునుగోడుకు ఆలేరుకు భువనగిరికి నకరికలకు నాలుగు అసెంబ్లీలకు పోటీ పెడుతున్నాం. ఓకే కిరణ్ నువ్వురా, నీకోసమే. అందరు ఇట్లా పెట్టు, అందరు ఇట్లా పెట్టు, మీ పెట్టి ఇట్లా పెట్టు, ఇట్లా బొట్టలేదు. ఏ ఇక
ఢిల్లీ నుంచి వంద కోట్లు.
ఇక మేము ఈ నాలుగు మునుగోడు, భువనగిరి, ఆలేరు, నకిరేకల్ శాసనసభ్యుల మధ్యన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మధ్య నలుగురు మధ్యన పోటీ. సామెల్ ఏ మందరు రంగారెడ్డి ఓకే, నీ ఏమో చూసుకుందాం పట్టు. నీ అమ్మ ఏదైతే అయిపోయింది, నేనైతే నిద్రపోను చేయడం నుంచి నేనైతే నిద్రపోను, మీరు కూడా నిద్రపోవద్దు చెప్తున్నా. మునుగోడులో ఉన్న కార్యకర్తలు ఎవరు నిద్రపోవద్దు. అవసరమైతే పది రూపాయలు జేబులోకి వెళ్ళి ఖర్చు పెట్టుకుని సరే గెలిపియాలి. నేనేమంటున్నా, మా మునుగోడు నియోజకవర్గ కార్యకర్తలకు ఇక్కడ పోటీ నలుగురు అనుకుంటే ఏడుగురు, మల్లెటి రంగన్న కూడా వచ్చిండు, ఏడుగురు వచ్చినాం. ఎవరు ఎక్కువ మెజార్టీ తీసుకొస్తారో, ఎక్కువ మెజార్టీ అయినా నాకంటే ఎక్కువ మెజార్టీ వచ్చినా ఏం చెప్తా చేస్తాను నేను.
అంటే ఏం చెప్తా అంటే బ్లాంక్ చెక్కు వంద కోట్లు అంటే వంద కోట్లు ఇస్తా, నువ్వు ఏదడితే ఇస్తా, అవసరమైతే ప్రాణం తీస్తా, ప్రాణం ఇస్తా. కానీ మా మునుగోడు మాత్రం ఇప్పుడు మాకు సావారేమో.
వంద కోట్లు నిధులు ఇప్పియాలి.
ఎవరికి ఎక్కువ మెజార్టీ వస్తే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ నియోజకవర్గానికి వంద కోట్ల నిధులు తీసుకొస్తాం. ఏడు నియోజకవర్గాల్లో మన మునుగోడు నియోజకవర్గ కార్యకర్తలందరికీ చెప్తున్నా, నేను నేను రాజీనామా చేస్తేనేమో ఆరు వందల కోట్లు వచ్చినాయి, అవునా కదా? నేను రాజీనామా చేస్తే ప్రభుత్వం దిగొచ్చి ఆరు వందల కోట్లు ఇచ్చింది. ఇంకా ఇప్పుడు మీరు లక్ష మెజార్టీ తీసుకొస్తే వంద కోట్ల చెక్ వస్తుంది. ఏ మునుగోడు గడ్డ మీద కాంగ్రెస్ గడ్డ పెట్టుగా. Thank you. జై కాంగ్రెస్. అందరూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చెయ్యి గుర్తుకే చెయ్యి.